నా పేరు కొరస రామకృష్ణ, సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా ములకలపల్లి మండల కార్యదర్శిని. గత వారం రోజుల నుండి తాళపాయ పంచాయతీకి చెందిన పాతిక మంది రైతుల మీద వారి వరి చేను తొందరగా ఈనకొచ్చిందని జరుగుతున్న పత్రికలను చూసి మేము స్పందిస్తున్నాం. ఈ బాలాజీ ఫెర్టిలైజర్ ఎరువుల షాప్ మీద తగిన చర్యలు తీసుకోవాలి. ఆ బాలాజీ ఫెర్టిలైజర్ షాప్ వాళ్ళు ఆ రైతులకు తగు న్యాయం చేసే వరకు మేము ఈ ఉద్యమిస్తామని కోరుకుంటున్నాం. ఇది ఈ బాలాజీ ఫెర్టిలైజర్ గతంలో కూడా కమలాపురంలో ఒక రైతుకు జరిగితే పది ఎకరాలు పురుగు మందు పెడితే మొత్తం వరిసేనంత నాశనమైంది. వారికి మరి నష్టపరిహారం చెల్లించారు. ఈ గిరిజన రైతులని వీళ్ళకి పాతిక మందికి ఎందుకు నష్టపరిహారం చెల్లించట్లేదని మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఆ బాలాజీ ఫెర్టిలైజర్ ఎరువుల షాపు ఆ ఎవరైతే యాజమాన్యం ఉందో వారి మీద కఠిన చర్యలు తీసుకునేదాకా మేము ఉద్యమం పోరాడతామని కోరుతున్నాం. అలాగే వ్యవసాయదారులు కూడా, వ్యవసాయ ఏవో అధికారి కూడా స్పందించి ఈ బాలాజీ ఫెర్టిలైజర్ షాపును వెంటనే మూసివేయాలని కోరుతున్నాం. ఎందుకు ఈ నత్తనడకన ఈ గిరిజన రైతులంటే అందరికి చులకన అవుతుందో అర్థం కావట్లేదు. యాజమాన్యం కఠినంగా ఈ చర్యలు తీసుకోవాలని మేమందరం కోరుకుంటున్నాం. ఈ సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా ములకలపల్లి మండల కరపు తరపున, అలాగే రైతు సంఘాల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.